రోడ్ల‌న్నీ భక్తజన సంద్రంగా మారాయి. భక్తి భావంతో మహిళలు తండోపతండాలుగా తరలివచ్చారు. 47 ఏళ్లుగా కొనసాగుతోన్న సంప్రదాయం ఈ ఏడాది కూడా అంతే స్థాయిలో భక్తి పారవస్యంతో నిండిపోయింది. గ్రామంలో వేంచేసి ఉన్న దాసులమ్మ, ముత్యాలమ్మ, మరిడమ్మ అమ్మవార్ల పంటల జాతర మహోత్సవం కన్నుల పండువగా జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం చెయ్యరు గ్రామంలో వేంచేసి ఉన్న దాసులమ్మ, ముత్యాలమ్మ, మరిడమ్మ అమ్మవార్ల పంటల జాతర మహోత్సవం కులాలకు అతీతంగా గ్రామస్తులందరూ పిల్లా పాపలతో ఐక్యంగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చెయ్యేరు ప్రధాన రోడ్డు అంతా వేలాది మంది భక్తులతో కిక్కిరిసిపోయింది. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా భారీ ఏర్పాట్లు చేశారు. ఆలయం వద్ద భారీ స్థాయిలో మిరుమిట్లు గొలిపే బాణాసంచా కాల్చారు. అమ్మవారి ఆలయం విద్యుత్ దీపాలంకరణతో దేదీప్యమానంగా వెలుగులీనింది. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ పూర్వం 46 సంవత్సరాల క్రితం చెయ్యేరు గ్రామంలో పంటలు బాగా పండాలని, గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని గ్రామంలో ఉన్న అన్ని సామాజిక వర్గాలు ప్రజలు ఏకధాటిగా కలిసి దాసులమ్మ పంటల జాతర నిర్వహించేవారని, మరలా 47 సంవత్సరాల తర్వాత పంటలమ్మ జాతర గ్రామంలో అన్ని వర్గాల వారు కలిసి నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి గంటల దీపం శిరస్సుపై పెట్టుకుని నైవేద్యాలతో అమ్మవార్లను దర్శించుకున్నారని, ఇదే విధంగా మరలా 5 సంవత్సరాలకు పంటలమ్మ జాతర ఏర్పాటు చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా సుమారు 6000 మందికి పైబడి ఏర్పాటు చేసిన అన్న సమారాధనకు కమిటీ నాయకులు, సభ్యులు భారీ ఏర్పాట్లు దగ్గరుండి పర్యవేక్షించారు. ఆలయం వద్దకు వేలాదిగా భక్తులు తరలిరావడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలిగింది. పోలీసులు దగ్గరుండి ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
ఈరోజు చెయ్యేరు గ్రామంలో దాసులమ్మ గుడి వద్ద గండదీపాలు కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది.
ఏంటంటే సుమారు 47 సంవత్సరాల క్రితం చెయ్యేరులో పంటల జాతర జరిగిందని చెప్పి మా పెద్దవారు తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు పంటల జాతర జరగలేదు. కానీ ఈ సంవత్సరం మాకు తెలుసుండగా ఎంతో భారీగా పంటల జాతర చేయాలని చెప్పి కేవలం ఒక వారం రోజుల ముందర గ్రామస్తులు అందరూ కూర్చుని అన్ని కులాల వారు ఏకమై ఈ పంటల జాతర చేయాలని తలంపుని మొదలుపెట్టారు. ఆ మొదలుపెట్టిన రోజు నుండి ప్రతి ఒక్క గ్రామస్తులు వారి యొక్క కృషి చేసి ఈ పంటల జాతరని ఎంతో విజయవంతం చేయడానికి ముందుకొచ్చారు. అదేవిధంగా మొన్న మంగళవారం ఈ పంటల జాతరని దేవుణ్ణి కొలిమేర నుండి అమ్మవారి గుడి వద్దకు తీసుకుని వచ్చి ఎంతో విజయవంతంగా ఈరోజు అఖండ దీపాల జ్యోతి యొక్క కార్యక్రమాన్ని జరిపారు. ఈరోజు సుమారు 3000 మంది వారి భక్తులు విచ్చేసి ఆలయాన్ని సందర్శించారు. అంతేకాకుండా రేపు సుమారు 5000 మందికి అన్నప్రసాదం కార్యక్రమం సోదవారు ఆడపడుచులు కలిసి చెయ్యేరు గ్రామంలో జరపడం జరుగుతుంది.
మాది చెయ్యేరు గ్రామం, కాట్రేనికోన మండలం. మేము చెయ్యేరు గ్రామం నుంచి మాట్లాడేది ఏంటంటే, ఈరోజు గత ఈ నెలలో 7వ తారీఖు నుంచి మేము పంటల జాతర అనే కార్యక్రమం గ్రామ దేవతను దృష్టిలో పెట్టుకుని జరపడం జరిగింది. గ్రామ ప్రజలందరూ దృష్టిలో పెట్టుకుని కులాల అతీతంగా మతాల అతీతంగా ఈ కార్యక్రమం అయితే చాలా ఈరోజు దిగ్విజయంగా జరగడం జరిగింది. కానీ మాకు ఒక తెలియకే ముందు కూడా ఇటువంటి జాతర జరిగిందని అన్నారు. నాకు 59వ సంవత్సరం వచ్చినప్పటికీ కూడా నాకు ఏ విధంగా దీని గురించి తెలియదు. కానీ ఈ రోజు జరిగిన కార్యక్రమం ఆ అమ్మవారే ప్రతి ఇంట్లో ఉన్న అందరినీ రోడ్డు మీద ఎక్కించి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరగడానికి కారణం ఏంటంటే ఆ అమ్మవారి ఆశీస్సులు అని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ మాకు ఇక్కడ ఊర్లో నానుడు ఏంటంటే ఈ గ్రామదేవత సోదావోరు ఆడబొడుసు అనేటువంటి మాత్రం కార్యక్రమం తెలుసు. ఆ ఆడబొడుసు అనే కార్యక్రమంగా గ్రామ పెద్దలందరూ కూడా వాళ్ళని అడిగిన మీదట రేపొద్దున్న ఈ కార్యక్రమం దృష్టిలో పెట్టుకుని రేపొద్దున 6000 మందికి అన్న సమారాధన కూడా వాళ్ళు చేయటం జరుగుతుంది. ఇదే కార్యక్రమం వచ్చి మళ్ళీ ఒక 5 సంవత్సరాలు జరుగుతుంది అంటున్నారు. ఈ కార్యక్రమం పూర్తిగా జరగాలంటే ఇదే కట్టుబాటు ఇదే విధానంలో జరగాలని ఆ తల్లి దీవెనలు ఈ గ్రామ ప్రజలకు ఇక్కడ వచ్చే అందరికీ తల్లి దీవెనలు ఉండాలని సుఖశాంతులతో అందరూ మెలగాలని చెప్పేసి ఈ పంటలు పండాలన్న దృక్పథంతో ఈ పంటల జాతర జరిగింది కాబట్టి ఈ పంటలన్నీ కూడా దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎల్లమ్మ జాతరే, పంటల జాతరే 47 సంవత్సరాల క్రితం జరిగిందంటే మాకు తెలీదు. నాకు 58 సంవత్సరాలు కానీ పంటల పండుగ కానీ పంటల జాతర అండి, పంటల పండుగ పంటల జాతర జరిగింది. కానీ ఈ కార్యక్రమాన్ని నంద్యాల చంటి అన్న అతను ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఊరు చెయ్యారు పంచాయతీ గ్రామ ప్రజలందరినీ అన్ని వర్గాలు కుల మత భేదాలు లేకుండా క్రిస్టియన్స్, ముస్లింలు, హిందువులు అన్ని మతాలు కూడా ఒక మాట మీదకి వచ్చి వారం రోజులు, రేపటికి 8 రోజుల కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. నిన్నంతా కార్యక్రమాలతో చాలా బాగా జరిగింది. వేళేమో బలికూడని అందరూ నైవేద్యం, అమ్మవారికి నైవేద్యం ఎలా చెల్లించుకుంటారో ఆ ప్రకారంగా నిన్న మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 8 అయ్యే వరకు కంటిన్యూషన్గా పద్ధతిగా జరిగింది అది కార్యక్రమం.
పేరు రాఘవేంద్ర. దాసులమ్మ తల్లి అనేది మా సోదావారికి ఆడపడుచు. ఈ దాసులమ్మ తల్లి పంటల జాతర 47 సంవత్సరాల క్రితం నిర్వహించారని చెప్పి మా పెద్దలందరూ చెప్పారు. అదేవిధంగా 47 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ పంటల జాతర సందర్భంగా సోదావారి కుటుంబీకులు 6000 మందికి అన్నదాన కార్యక్రమం అనేది జరపడం జరుగుతుంది. కావున ఈ గ్రామ పెద్దల సహకారంతో, సోదావారి కుటుంబీకుల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను.
సత్య అండి. ఇక్కడ మేము విజయవాడలో ఉంటాము. ఇక్కడ మాది పుట్టిన ఊరు అనమాట. మేము ఇక్కడ 47 సంవత్సరాలకి ఘనంగా జరుగుతుందని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము. ఇది చూస్తే మాకు చాలా సంతోషకరంగా ఉంది. మేము ఇది దీంట్లో పాల్గొనడం చాలా ఆనందకరంగా ఫీల్ అవుతున్నాము.
దేవత అయినటువంటి శ్రీ దాసులమ్మ తల్లి ఈ యొక్క పంటల జాతర కార్యక్రమం 47 సంవత్సరాల క్రితం జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వల్ల ఈ యొక్క కార్యక్రమం కొంచెం అడ్డంకి రావడం జరిగింది. మళ్ళీ 47 సంవత్సరాల తర్వాత ఈ పంటల జాతర మహోత్సవం అనేటటువంటిది ఇక్కడ భక్తులందరూ, గ్రామస్తులందరూ కూడా ఏకతాటి మీద.
చెయ్యేరు గ్రామం. మా చెయ్యేరు గ్రామం గ్రామ దేవతైన శ్రీ దాసులమ్మ తల్లి అమ్మవారి పంటల జాతర మహోత్సవం పూర్వీకులు మా పెద్దలు 47 సంవత్సరాల గతం వరకు కూడా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పంటల జాతర జరిపించేవారని పెద్దలు చెప్పారు. కానీ ఈ మధ్యకాలంలో చేయకపోవడం వల్ల మీ గ్రామస్తులంతా కూర్చుని కొంచెం ఇబ్బందుల్లో ఉన్న గ్రామం, అందుకని మొత్తం గ్రామ ప్రజలందరూ కూడా అమ్మవారికి పంటల జాతర చేద్దామన్న ఉద్దేశంతో మీటింగ్ చేసి కూర్చోవడం జరిగింది. దానికి ప్రజల అందరూ కూడా మద్దతు తెలిపి అమ్మవారి పంటల జాతర చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఆ జాతరలో భాగంగా 7/10/2025 నుండి 14/7/2025 వరకు అత్యంత వైభవంగా పంటల జాతర జరుగుతున్నవి. అందులో భాగంగా నిన్న అత్యంత వైభవంగా అమ్మవారికి సంబరం జరిగినది. ఇవాళ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించుట, అఖండ దీపాలు చూపించుట, అలాగే రేపు కూడా అమ్మవారికి భారీ అన్న సమారాధన చేయుట, అమ్మవారిని మళ్ళా తిరిగి సాగనంపుట కార్యక్రమం కూడా రేపు కూడా ఉంది.
అది నాకు చిన్నతనం నుంచి నాకు మాకు ఇందులో పాత్ర ఉందండి మా నాన్నవారికి. ఏంటంటే తీర్థం మే నెలలో జరుగుతుంది. వానపల్లి తీర్థం జరిగి ముందు రోజు మాకు కూడా ఇక్కడ జరుగుతుంది. జాగరం మాదండి. 7 రోజులు అయిపోయాక జాగరం మేము చేసాక అప్పుడు సోదావరి ఇంటికి వెళ్ళండి. అక్కడ పుట్టింటోరు అక్కడ ఒడిగట్టు కట్టుకుని అప్పుడు మళ్ళీ గుళ్ళోకి వస్తుంది. నా చిన్న అంచేత నాకు ఇంచుమించుగా నేను అందులో పాల్గొనడం నాకు చిన్నతనం నుంచి ఈ అమ్మవారి గురించి బాగా తెలుసండి. ఏ కార్యక్రమమైనా వెళ్తాను.